మీరు తెలుసా శివుడు ఎందుకు చర్మం మంటల పొరలతో కప్పుకున్నాడో? ఈ కథ చూడండి. దూరంలో ఒక కాలంలో భూత ప్రపంచం భయంకర రాక్షసులతో నిండిపోయింది. ఈ రాక్షసుల దౌర్జన్యాన్ని అతిపెద్ద దేవతలు ఆగలేకపోయారు. అందుకే మహాదేవుడు శివుడు హస్తమెత్తి మనుషుల రక్షణకు వచ్చాడు. ఒక రాక్షసుడు మోఘశకలుడు మూడు తిమిరాల నగరాలను నిర్మించి భూమిని మరియు దేవతలను భయపెట్టాడు. దేవతలు శివుణ్ణి ఆశ్రయించగా శివుడు తన శాంతమైన ధ్యానం నుండి లేచి నందిని స్వారం త్రిశూలం చేతిలో ఆ రాక్షసుని వద్దకు వెళ్ళాడు. ఒకే తీరులో త్రిశూలాన్ని అరిగించి మూడు నగరాలను ధ్వంసం చేశాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అందుకే శివుణ్ణి త్రిపురాంతక అని పిలుస్తారు. చెడును నాశనం చేసే పవిత్రుడు. శివుని మోనికల ప్రతి జుట్టు ఒక నది అని తెలుసా? ఇంకా అతని మూడవ కంటి శక్తి ఏదైనా తుప్పులుగా మంటకు మార్చగలదు. ఈ కథ మనకు చెబుతుంది, శాంతం, ధ్యానం మరియు స్థిరమైన నిశ్చయంతోనే మన సమస్యలను పరిష్కరించవచ్చు. ఇది మహాదేవుని నిజమైన శక్తి.